నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలు చూడండి ఎంత మంచిగా ఎంత బుషీగా మొగ్గలతో పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. సో ఆ వెయిట్కి మొగ్గలు కూడా చూడండి వంగిపోతున్నాయి, అంత వెయిట్ అనేది ఉంది. సో ఇవన్నీ పింక్ మొగ్గలు. సో ఇవి వచ్చేసి రెడ్ కలర్. సో ఎంత హెల్దీగా గ్రోత్ అయింది ఈ ప్లాంట్ అసలు. మనం మళ్ళీ మొక్కలు చూద్దాము. సో ఈ మొగ్గ కూడా మీరు చూడొచ్చు ఎంత వెయిట్కి వంగిపోయిందో. రెక్క మందారాలు ఎంత షైనీ లుక్ ఉన్నాయి. సో ఇదిగోండి మన మల్లె పువ్వులు ఒక బొకే లాగా అయితే రెడీ అయి ఉన్నాయి. సో ఇవి మల్లె పువ్వులు కొన్ని ఇంతకుముందు వచ్చినవి అండ్ ఈరోజు వచ్చినవి, ఇంకా ఇందులో మొగ్గలు ఉన్నాయి.